అందరికీ నమస్కారం. Welcome to our channel. 1750 కోట్లు అవసరమా ఒక విగ్రహానికని రాష్ట్రంలో తీవ్ర దుమారం రేగుతోంది. ఆ దుమారం రేగిన తర్వాత టీడీపీ వాళ్ళు కొత్త డ్రామాతో తెరపైకి వచ్చారు. ఏంటంటే 1750 కోట్లు గవర్నమెంట్ ఇవ్వదంట, పబ్లిక్ ఫండింగ్తో కడతారంట. ఎవడండి 1750 కోట్ల డొనేషన్స్ ఇచ్చేది? ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఎవరు ఇస్తారు? ఒక విషయం మీకు గుర్తుంటే, చంద్రబాబు నాయుడు గతంలో 2014 నుంచి 19 మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు నా ఇటుక నా అమరావతి అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తీసుకొని వచ్చాడు. చందాలు వసూలు చేశారు. ఎంత చందాలు వసూలు అయ్యాయి? అమరావతికి ఆ డబ్బు ఎంతగా ఉపయోగపడింది? ఎవరి దగ్గరైనా ఆధారాలు ఉన్నాయా? చంద్రబాబు నాయుడు వాటి వివరాలను బయట పెట్టగలడా? ఇంతవరకు ఆ విషయం పైన ఎటువంటి క్లారిటీ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పొజిషన్లో ఉండే చందాలను అడిగారు, నా ఇటుక నా అమరావతి అని. కొంతమంది చందాలు కూడా ఇచ్చారు. ఎక్కడికి వెళ్ళాయి ఆ డబ్బులు? ఇక రెండవది, ఓడిపోయిన తర్వాత జోలె పట్టుకుని అమరావతి కోసం మా ఆవిడ 2 బంగారు గాజులు ఇచ్చింది, మీరు కూడా డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి రాష్ట్రం మొత్తం, అంటే అన్ని ఊళ్ళు కాదు, అనంతపురం అక్కడ ఇక్కడ వెళ్ళి భిక్షాటన కూడా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. డబ్బులు కూడా కొంచెం వచ్చాయి. ఎక్కడికి వెళ్ళాయి ఆ డబ్బులు? వివరం ఏదైనా ఉందా? రేపొద్దున 1750 కోట్లు ప్రజలు ఎవరెవరు ఇచ్చారు అన్నది ప్రజలకు లెక్క చూపిస్తారా? ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు ఇప్పుడు తీవ్రంగా వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి ఆ మాటలు వినండి.
పటేల్ విగ్రహానికి 3000 కోట్లు ఇచ్చుకుంటారు. శివాజీ విగ్రహానికి డబ్బులు ఇచ్చుకుంటారు. ఢిల్లీ, ముంబై బుల్లెట్ ట్రైన్ డబ్బులు ఇస్తారు, అన్నిటి డబ్బులు ఇస్తారు. ఎందుకు హైదరాబాద్కి ఎవరని అడుగుతున్నాం, ఎందుకు ఆంధ్రప్రదేశ్కి ఎవరని అడుగుతున్నాం, ఎందుకు అమరావతికి ఎవరని క్వశ్చన్ చేస్తున్నా, సమాధానం చెప్పమని అడుగుతున్నా. మీరు కూడా అడగాల్సిన అవసరం ఉంది. నేను చెప్పేది వాస్తవమైతే గట్టిగా చప్పట్లు కొట్టి అవునని చెప్పండి.
మేము 100% మీతో ఏకీభవిస్తాం చంద్రబాబు నాయుడు గారు. పటేల్ విగ్రహానికి ఇంకొక విగ్రహానికి బుల్లెట్ ట్రైన్లో ఖర్చు పెడితే కనీస అవసరాలకు మాకు డబ్బులు ఇవ్వాలి కదా అంటున్నాడు. కరెక్ట్. ఇప్పుడు మేము అదే అడుగుతున్నాం. 1750 కోట్ల విగ్రహాలు దేనికి? 8 లేన్ల రోడ్లు దేనికి? ఉద్యానవనాలు, సరస్సులు, సెలయేర్లు, రిజర్వాయర్లు, వాగులు, వంకలు దేనికి? కనీస అవసరాలు తీర్చాలా కదా. ఇప్పుడు కనీస అవసరమైన వైద్యం కోసం డబ్బులు ఖర్చు పెట్టండి అయ్యా అంటే మా దగ్గర డబ్బులు లేవు, పీపీపీ విధానం అంటాడు. నెల్లూరులో ఔటర్ రింగ్ రోడ్ వేయండి అంటే 3000 కోట్లు ఖర్చు అవుతుంది, మా దగ్గర డబ్బులు లేవు, ఇంకొక ఆప్షన్ ఏదైనా చూసుకుందాం అంటారు. రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా ఇంతవరకు ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి లేదు, వాళ్ళు ప్రామిస్ చేసిన ఆడబిడ్డ నిధి లేదు, గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి వచ్చినాయో మీరే కింద కామెంట్ సెక్షన్లో రాయండి.
పరిపాలన అస్తవ్యస్తం అయిపోయింది, తుగ్లక్ పరిపాలన అయిపోయింది. డబ్బులు లేక 18 నెలల్లో 3,02,000 కోట్లు అప్పు చేసి చరిత్రకెక్కిన చంద్రబాబుకు ఇవి కనపడకపోగా 1750 కోట్లతో నేను విగ్రహాలు కడతా అంటాడు. ఆయనే గతంలో అన్నాడు, విగ్రహాలకు అంతంత డబ్బులు పెట్టే బదులు మాకిస్తే మేము బతుకుతాము కదా అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అప్పట్లో బీజేపీపై తిరుగుబాటు జెండా ఎగరవేసిన టైంలో మాట్లాడిన మాటలవి. అందుకే ఆయన గుర్తు చేస్తున్నాం, ఎందుకు నాయన 1750 కోట్లు పెట్టండి, 1750 కాదు 5000 కోట్లు పెట్టుకోండి మీ సొంత ఖజానా నుంచి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఫండింగ్స్ ఉంటాయి, ప్రతి రాజకీయ పార్టీ దగ్గర బ్యాంకులో రిజర్వ్స్ ఉంటాయి. లేకపోతే మీ హెరిటేజ్ వందల వేల కోట్లు రెవెన్యూ చేస్తుందని చెప్పేసి స్వయంగా మీరు జైలుకి వెళ్ళినప్పుడు మీ భార్య భువనేశ్వరి గారే చెప్పారు, మాకు స్కాములు చేయాల్సిన అవసరమే ఉంది, 400-500 కోట్లు మాకు 1% 2%తో సమానం మాకు ఆఫ్టర్ ఆల్ అది అన్నట్లు వారు పబ్లిక్ మీటింగ్లోనే చెప్పారు. ఇది పబ్లిక్ మీటింగ్లో చెప్పారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. మళ్ళీ వ్యక్తిగత విషయాలు అది ఇదని తలా తొక్కలేని ఎదవలంతా వచ్చేసి ఇక్కడ మాట్లాడొద్దు. పబ్లిక్లో వారు చెప్పారు, ఎవరు భువనేశ్వరి గారు. ఏమైనా ఒక మాట పబ్లిక్లో చెప్తే that is public. ఒక చిన్నపిల్లోడిని తీసుకొచ్చేసి అదే మీటింగ్లో నాకు బాగా గుర్తు, రాజశేఖర్ రెడ్డి గారు పీసులు పీసులు అయ్యారు, ఇంకా నెక్స్ట్ నీదే ఆ వెంకటేశ్వర స్వామి మీద ఒట్టే చెప్తారని చిన్నపిల్లోడితో మాట్లాడించారు గలీజ్గా. భువనేశ్వర్ గారి మీటింగ్ నాకు బాగా గుర్తు. ఆ మీటింగ్లోనే భువనేశ్వర్ గారు అన్నారు, మాకెంత అది ఆఫ్టర్ ఆల్ 1 or 2%, 400-500 కోట్ల కోసం మేము స్కాములు చేస్తామని. 1750 కోట్లు ఎంత? 5% మీ ఆస్తిలో, మీ ఆస్తితో కట్టండి, ఎవడొద్దన్నాడు? మేమే వద్దన్నాం. ఇంకా అన్నిటికంటే ప్రపంచంలో ఉన్న బుర్జ్ ఖలీఫా కంటే పెద్ద విగ్రహం పెట్టండి రామారావుకి, మీ సొంత స్థలంలో మీ సొంత ఆస్తితో పెట్టుకోండి. ప్రజలకు ఏం సంబంధం? ఓకే, సంబంధం లేకుండా ఎట్లా పోతుంది? రామారావు గారు ముఖ్యమంత్రిగా చేశారు కదా అంటే ఇప్పుడున్న పరిస్థితులు అవసరం లేదు అంటున్నాం. మాకు గౌరవం ఉంది రామారావు గారి పైన. అతన్ని అలా వెన్నుపోటు పొడిచి చంపారనే బాధ ఉంది. ఆ వెన్నుపోటు పొడవకపోతే ఇంకొక 15 ఏళ్ళు బతికేవాడు పెద్ద ఆయన అని చెప్పేసి మాకు కూడా జాలి ఉంది, కనికరం ఉంది. కానీ ఏం చేద్దాం, ఒకసారి జరిగిన చరిత్ర వెనక్కి తీసుకురాలేం కదా. పోటు పొడిచేది నువ్వే, దండేసేది నువ్వే చంద్రబాబు. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే అండి, 1750 కోట్లు ప్రజల నుంచి తీసుకుంటారట. ప్రజల నుంచి తీసుకునేటప్పుడు అధికారులు ఎందుకు సమీక్ష చేస్తారండి? ఇప్పుడు దానికి ఒక ప్రైవేట్ ఒక చారిటీనో ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని ప్రజల దగ్గర నుంచి వచ్చిన డబ్బులకు ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ వాళ్ళు ఆ డబ్బుల్ని పర్యవేక్షించి పబ్లిక్ డొమైన్లో పెట్టి, ఇగో ఫలానా ఎల్లన్న పుల్లన్న 10,000 రూపాయలు 50,000 రూపాయలు చందాలు ఇచ్చినాడని లిస్టు మొత్తం పెట్టి వాడి అడ్రస్ అంతా పెట్టి వాళ్ళకు ఇంపార్టెన్స్ ఇచ్చి, ఎందుకంటే చందా ఇచ్చినోడు వాళ్ళ పేరు బయటకు రావాలని కోరుకుంటారు. అవన్నీ చేయాలి. కానీ గవర్నమెంట్కు అధికారులకు ఏం సంబంధం అండి? చందాలు వసూలు చేస్తుంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏంది చందాలు వసూలు చేయడం గవర్నమెంట్ పని? ఒకసారి వినండి, వీళ్ళు మాట్లాడే మాటలే. ఒక వీడియో చేశారు, అది వినండి ఒకసారి.
పటేల్ విగ్రహానికి 3,000 కోట్లు ఇచ్చుకుంటారు.
శివాజీ విగ్రహాన్ని డబ్బులు ఇచ్చుకుంటారు, అన్నిటి డబ్బులు ఇస్తారు. ఎందుకు ఆంధ్రప్రదేశ్కి ఎవరని అడుగుతున్నా, ఎందుకు అమరావతికి ఎవరని క్వశ్చన్ చేస్తున్నా, సమాధానం చెప్పమని అడుగుతున్నా.
కట్ చేస్తే
NTR statue 1750 వరకు అవుతుంది యాక్చువల్గా.
10 కాలేజీలకి 150 కోట్లు చొప్పున 1500 కోట్లు కావాలి.
1750 వరకు అవుతుంది యాక్చువల్గా.
అందుకే ఈ రోజు ఈ ప్రభుత్వం పీపీపీ విధానం తీసుకొచ్చాం. పటేల్ విగ్రహానికి 3000 కోట్లు ఇచ్చుకుంటారు. ఎందుకు ఆంధ్రప్రదేశ్కి ఎవరని అడుగుతున్నా.
మెడికల్ కాలేజీలకి ఒక్కొక్కటికి 150 కోట్లు అవుతుంది, 10 మెడికల్ కాలేజీలకి 1500 కోట్లు అవుతుంది. అంత డబ్బులు లేవు కాబట్టి పీపీపీ అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పటేల్ విగ్రహానికి అంత డబ్బులు ఎందుకు అని చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. ఇప్పుడు మెడికల్ కాలేజీలకు డబ్బులు లేవు కానీ విగ్రహానికి 1750 కోట్లు ఖర్చు పెడతారంట. మళ్ళీ ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చిన తర్వాత చందాలు స్వీకరిస్తాము అదే అని చెప్పేసి ఏదో ఒక ఫ్లయ్యర్ రిలీజ్ చేసి, ఒక పోస్టర్ రిలీజ్ చేసి చేతులు దులుపుకుందాం అంటున్నారు. 1750 కోట్ల చందాలు ఎవడిస్తాడండి? పోనీ ఇప్పుడు 850 కోట్ల చందాలు కలెక్ట్ అయ్యాయి అనుకోండి, నడుము దాకా విగ్రహం పెట్టి వదిలేస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఏ నమ్మకంతో ఇప్పుడు P4 అన్నాడు, పబ్లిక్ ప్రైవేట్ ఏదో పార్ట్నర్షిప్ ఏదో ప్రోగ్రామ్ అని చెప్పేసి ఎన్ని పేద కుటుంబాలను డబ్బున్న వాళ్ళు దత్తత తీసుకున్నారండి ఇప్పటిదాకా? ఆడబిడ్డ నిధి దాంట్లోకి వేసాడు, పూర్ టు రిచ్ దాంట్లోకి వేసాడు, ఆ పథకంలోకి ఎంతమంది డబ్బున్న వాళ్ళు వచ్చి పేదవాళ్ళ కుటుంబాలను దత్తత తీసుకున్నారు? నాకు తెలిసి ఆ పథకం మొదలుపెట్టి ఒక 6 నెలల్లో 8 నెలల్లో అయింది, దాని ఊసే లేదు. ఎంత మోసం చేయాలనో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అంతగా మోసం చేస్తుంది ఈ ప్రభుత్వం, తుగ్లక్ ఎర్రబుక్కు ప్రభుత్వం.